Friends, how are you? ఈరోజు బెండకాయ వేపుడు తయారు చేస్తున్నాను చూడండి. వేరుశనగకాయ పప్పు, పుచ్చగింజల పప్పు, అవిసె గింజల పొడి, తాలింపులు, బెండకాయ ముక్కలు. తయారు చేసే విధానం: నూనె కళాయిలో వేసుకున్నానండి. కొంచెం వేపుకొని తీసేసేయాలండి. ఈ హెల్త్కి కూడా మంచిదండి, తింటే పిల్లలు తిన్నా కూడాను మంచిదే. వేగిపోయినాయండి ఇవి. బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. గుమ్మడికాయ విత్తనాలు, అవిసె గింజలు, గుమ్మడికాయ విత్తనాలు, పుచ్చపప్పు అండి. ఇవి కూడా వేపుకొని పక్కన పెట్టుకోవాలండి. కోసి పెట్టుకున్న బెండకాయలు ముక్కలండి. ముదురు బెండకాయలు ఉన్నాయనుకోండి, వాటిని చట్నీ కూడా చేసేసుకోవచ్చు. చారులో కాసుకున్నప్పుడు చారులో కూడా వేసుకోవచ్చండి. ఆ విటమిన్ రసంలోకి దిగుద్ది. ఇంకా చాలా బాగా వేగాలండి. ఇప్పుడు సగం వేగినయ్యి. బాగా వేగాక అప్పుడు కూర తయారవుతుందండి. ఇంకా 5 నిమిషాల్లో అయిపోతుందండి. ఉల్లిపాయలు వేపి పక్కన పెట్టుకోవాలండి. పక్కన వేరే బౌల్లో వేపుతున్నాను. ఉల్లిపాయలు కలిపి వేపేసామనుకోండి, కూర ముద్ద ముద్దగా వచ్చేస్తుంది. చిటికెడంత పసుపు అండి, సరిపడంత ఉప్పు, చెంచాడు కారం అండి. వేసి కలుపుకోండి.
కారం ఎక్కువ తినేవాళ్ళు అంటే కొంచెం వేసుకోవచ్చండి, మేము సమానంగా తింటాం, అందుకని ఎక్కువ వేయట్లేదు, తక్కువ వేయట్లేదు. పచ్చిమిరకాయలు మధ్యలో వేయండి, ఫస్ట్ వేస్తే మొత్తం ఇదైపోతుంది, తినటానికి కుదరదు. 4 పచ్చిమిరకాయలు వేసానండి. కొంచెం మగ్గుతున్నాయి కదండి, లోపు వెల్లుల్లిపాయలు, తాలింపులు, కరివేపాకు కొంచెం వేపుకోవాలండి. బెండకాయ ముక్కలు బాగా వేగిపోయినాయండి. ఒక స్పూను అవిసె గింజల పొడి వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలండి. తాలింపులు కూడా వేగిపోయినాయండి. ఈ తాలింపులు తీసి ఈ బెండకాయ వేపుళ్ళు వేసేయాలండి. వేరుశనగకాయ గుళ్ళు కూడా వేస్తున్నానండి. ఈ పప్పులు కూడా వేస్తున్నానండి. పుచ్చకాయ పప్పు, గుమ్మడికాయ గింజలు అన్నీ కలిపి వేపినవి వేసేస్తున్నానండి. బెండకాయ ఫ్రై అయిపోయిందండి. దీంట్లో చాలా హెల్తీ అయిన పప్పులు వేసానండి. పొద్దుతిరుగుడు పువ్వు, ఇదిగోండి ఇవి పొద్దుతిరుగుడు పువ్వు గింజలు. చాలా హెల్తీ అయిన కర్రీ అండి. పిల్లలు వేరుశనగ గుళ్ళు తగులుతూ ఉంటాయి, పుచ్చకాయ పప్పు తగులుతూ ఉంటుంది, పొద్దుతిరుగుడు గింజలు తగులుతూ ఉంటాయి. పప్పులు వచ్చినాయి అని ఆనందంగా తింటారండి. స్కూల్కి కూడాను పిల్లలకు పంపించిన చాలా హెల్తీ అయిన ఫుడ్ అండి. తయారైపోయిందండి బెండకాయ. ఇప్పుడు ఇదిగోండి బెండకాయ వేపుడు. మీరు కూడా ట్రై చేసి ఒకసారి వండుకొని చూడండి. కామెంట్ పెట్టండి, ఎలా ఉందో రుచి చెప్పండి. మీరు ఎక్కడి నుంచి పెట్టారో మాకు తెలుస్తుందండి. లైక్ చేయండి నచ్చితే.